Hello friends, welcome to Maurimuchatlu అండి. మీరు ఇది చూడొచ్చండి, ఇదంతా మన PM గారి సభ కోసం అయితే ఏర్పాట్లు చేస్తున్నారు. మన నరేంద్ర మోడీ గారు అయితే వస్తున్నారు కదండి ఈ నెలలో, దానికి పరంగా అయితే ఇవన్నీ 250 ఎకరాల్లో అయితే ఈ భూమిని అనేది మొత్తం ఏర్పాట్లు అనేవి చేస్తున్నారండి. చూడొచ్చు మీరు, ఇదంతా జేసీబీలతో మొత్తం కంపనంతా తొలగించుకున్నారు. అలాగే ముందుకెళ్ళి చూపిస్తా మీకు, కంపెనీ తొలగించారు. అలాగే P4 సభని ఎక్కడైతే డిస్మాండిల్ చేశారో అక్కడే మళ్ళా పునర్నిర్మిస్తున్నారండి ఈ సభకి సంబంధించిన పనులనైతే. చూడొచ్చు మీరు ఇదంతా. అలాగే ఇవన్నీ ఈ పైపులు అండి, ఇవి వాటర్కి సంబంధించిన పైపులు అయ్యి. ఇక్కడ మీరు చూడొచ్చు ఇదంతా. ఇటువైపు కూడా చూడొచ్చు మీరు, మొత్తం ఇది మొత్తం అయితే చాలా నీట్గా శుభ్రం చేస్తున్నారండి. ఇదిగోండి ఇలాగా మొత్తం నీట్గా. ఇటువైపు కూడా చూడొచ్చు, ముందు వైపు కూడా. ఇది మొత్తం మనకి 250 ఎకరాలండి. చూడొచ్చు మీరు, అదంతా ఎంత పెద్ద గ్రౌండ్ నీట్గా కనిపిస్తుందండి. ఇదంతా మన వెలగపూడిలో సచివాలయం బ్యాక్ సైడ్ అయితే ఈ పనులు జరుగుతున్నాయి. ఆల్రెడీ మనకి P4 సభ ఒకటి జరిగింది, మీరు అక్కడ చూడొచ్చు. ఆ సభ అయిన తర్వాత అదే స్టేజీని అయితే మనకి ఉపయోగిద్దాం అనుకున్నారండి. కాకపోతే ఎందుకు ఉపయోగించట్లేదంటే మన PM గారు నరేంద్ర మోడీ గారు వస్తున్నారు కదండి, ఆయన సెక్యూరిటీ దృష్ట్యా ఆ పైన అయితే కరెంటు వైర్లు అనేవి పాస్ అవుతున్నాయండి. అందుకోసం అయితే మనకి ఆ కరెంటు వైర్ల నుంచి కొంచెం దూరంగా ఇక్కడ నిర్మించడం కోసం అయితే రెడీ చేస్తున్నారనమాట. ఇది చూడొచ్చు మీరు, ఇది చాలా మిషనరీ యంత్రాంగం అయితే ఇక్కడ వర్క్ అనేది చేస్తుందండి. అలాగే ఇటువైపు కూడా చూడొచ్చు మీరు.
అలాగే ఈ రోడ్డు కూడా చూసుకోవచ్చు మీరు, N9 E7 junction అండి ఇది. N9 E7 junction. ఇదిగోండి, చాలా పెద్దదండి, మొత్తం 250 ఎకరాలండి. ఇటు సైడ్ చూసుకుంటే మొత్తం శుభ్రం చేస్తున్నారన్నమాట. అలాగే ఇటువైపు వచ్చేసి మనకి పార్కింగ్ కోసం ఉపయోగించడం కోసం అండి ఇదంతా శుభ్రం చేస్తున్నారు. ఇది వచ్చేసి మనకి N9 E7 junction అండి. చూసుకోవచ్చు మీరు ఇది. P4 సభ జరిగిన ప్రాంతం కూడా చూసుకోవచ్చు మీరు. ఇప్పుడైతే మనకి ఈ స్టేజ్ అనేది ఇటువైపు అయితే నిర్మిస్తారండి. ఎందుకంటే మీరు అక్కడ కరెంటు లైన్లు వెళ్తున్నాయి చూడొచ్చు పైనుంచి. దానికోసం అయితే ఇటువైపు అనేది ప్రారంభిస్తారండి కొత్తగా సభనైతే. సభ కోసం స్టేజీని అయితే ఇటువైపు చేస్తారనమాట. ఆ వెనకమాల కూడా చూసుకోవచ్చు, గెజిటెడ్ ఆఫీసర్స్కి సంబంధించిన బిల్డింగ్స్ అవన్నీ. మీద మన ప్రధాని గారి చేతుల మీదుగానే మళ్ళా శంకుస్థాపన, అమరావతికి పునఃప్రారంభ శంకుస్థాపన అయితే జరుగుతుందండి. ఇంతకుముందు 2014లో మనకి పనులు మొదలైనప్పుడు కూడా మన నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగానే మనకి పునః అప్పుడు ప్రారంభించారండి, శంకుస్థాపన చేశారు. మన ఏపీ క్యాపిటల్కి రెండోసారి ఆయన శంకుస్థాపన చేస్తున్నారండి, పునః ప్రారంభ శంకుస్థాపన అన్నమాట. చూసుకోవచ్చు మీరు ఇదంతా. ఇది ఫ్రెండ్స్ మన అమరావతి గురించి ఒక కొత్త లేటెస్ట్ అప్డేట్ అయితే. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే చెక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.